Preview.
ఈరోజు నల్లగొండ జిల్లా మాల సంఘాల జేఏసీ తరపు నుండి కలెక్టర్ గారికి ఎస్.సి. వర్గీకరణపై చేసిన జి.ఓ. 99ని పూర్తిగా సవరించాలని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో మాలలకు తీరని అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని పూడ్చాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం 99 జీవోని సవరించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. దానివల్ల మాదిగలకు వచ్చేటువంటి రిజర్వేషన్లు విచ్చలవిడిగా వస్తున్నాయి. మాలలకు ఉన్న రిజర్వేషన్లు రోస్టర్ పాయింట్ ప్రకారము ఎక్కడ వెనకకు ఎన్నో ఇవ్వడం వల్ల అది రీచ్ కాలేకపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితులల్లో సవరించి ముందుగా ఉన్నటువంటి సానుకూలంగా స్పందించారు. ఇది స్టేట్ పాలసీ కాబట్టి మేము ఖచ్చితంగా గవర్నమెంట్కి అందేలా మీ యొక్క వినతి పత్రాన్ని పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి ధన్యవాదాలు చెప్తూనే ప్రభుత్వానికి మాత్రం హెచ్చరిక చేస్తా ఉన్నాం. రోస్టర్ విధానంలో కానీ మాలలకు న్యాయం చేయకపోతే మాల ప్రజాప్రతినిధులను నల్లగొండలో కానీ రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయవద్దు. వాళ్ళ అసెంబ్లీలో మాలల వాయిస్ వినిపించాలని, లేదంటే మాలలకు న్యాయం చేయకపోతే ప్రజాప్రతినిధులు మాత్రము ఎక్కడికక్కడ అడ్డుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లకు కనీసం మీరు అది దృష్టిలో పెట్టుకొనైనా రోస్టర్ పాయింట్ విధానాన్ని ఖచ్చితంగా మీరు సవరించవలసిందే. మాలలంతా భుజాలపై ఎత్తుకొని, పొట్టలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవాళ పొట్టలో పొడిచినట్టు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి మీరు మాలలకు తీరని అన్యాయం చేసిర్రు అనే విషయాన్ని గుర్తు చేసుకొని మాకు ఖచ్చితంగా రోస్టర్ పాయింట్ ప్రకారం న్యాయం చేయాలని, మేము లేదంటే స్థానిక సంస్థలలో మిమ్మల్ని అడ్డుకుంటాము, మిమ్మల్ని ఓడిస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై భీమ్.